यार नको यार, बना पड़ जाते हैं। हाँ, क्या डालता है ये? हाँ भाई का भाई का जरा
హలో హలో కొద్దిగా సౌండ్ పెట్టండి. హలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఎస్ బుల్స్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
भाई का साला भले
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భవనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల గ్రామ కడప రూరల్ మండలం కడప జిల్లా వారి జత బయలుదేరావాలి.
వారే వారే వారే, ఇటైతే ఇరికి చిక్కులాడిపోవాలి చూసుకోండి.
నో సిద్ధటినా ముందుకు రా నాయన, నువ్వు వెనకల పెట్టు, ముందుకు పెట్టు.
సైడు ఏం జనాలు ఎంత పడిపోతున్నారు? మీ ఊరైతే ఇంటికాడ చూసుకోండి, సాయంత్రం ఏడుకు ఎనిమిది కట్ల పక్క వాళ్ళ జనాలు ఒప్పుకునే ప్రసక్తి కాదు చూడండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
క్యా భయ్
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఒరే సోహెలు వచ్చిందయ్యరా కానీ అంటున్నావు షేర్ఖాన్
చిక్కి.
చూసుకోండి, ఇంకా ఖర్చు లేకుండా పోతారు ఇంటికి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. సైడ్ జరుపుకోండి. కేక షేర్ ఖాన్ ఆ? ఆ, ఆ, ఆ.
సో మేరేజ్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. సైడు సైడు తగ్గేదిలే నీ అవ్వ. కరెంటు శాఖే ఓ వెనకబడి ఓటు జనాలు ఆగండి, ఎక్కడ ఎక్కడ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదిలే నీ యవ్వ. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నా బయట పంపినా లైవ్లు కూడా ఎన్నికివ్వండి బాబు, ఈ లైవ్లు కూడా ఎన్నికివ్వండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల వారి జత బయలుదేరి రావాలి.
సో
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఎస్ బుల్స్ బాల సుబ్బయ్య సుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒరే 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 నిదానంగా నిదానంగా ఒరిపి. ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే.
ఆడిపోదులే, పడితే తెలుస్తుంది దానికి ఇప్పుడు. గయా బెటర్.
యాడికి వదిలే పోతే ఆడి ప్లేస్ కాడికి వస్తుందిలే. ఏమది ఎవ్వో కేక జనాలు, మీరు కమిటీ వాళ్ళ నూట ముప్పై మంది ఉంటే ఎట్లా చూసుకోండి మీరే. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. దొరకలేదా? యో జనాలు ఏంది అల్లరి ఇంతసేపు? నా సైడ్ రాండి, నా సైడ్ జరుపుకోండి.
ముందు ముదరాలేవు వాళ్ళకనైతే
ఐదు నిమిషాలు సమయం. వెనకడ యారే వచ్చే యారే తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని
డ్రైవర్ మంచోడు కాదు. ఆ పొద్దు కూడా
మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాలకు వెనుకబడి ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి కూడా వెనకబడే ఉన్నాయి. తొమ్మిది స్థానాలకు కూడా అందుబాటులో లేవు. నాలుగు నిమిషాల సమయం. ఓ సైడ్ బో. ఆ, వెళ్ళే రౌండ్ పది. వద్దు మాట కొత్త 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 ఉడికొస్తుంది పో. ఏ ఏమదే పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి వంద అడుగుల ఒక్కంగులము దూరాన్ని లాగితే ఎనిమిది ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానం. సైడు సైడు ఓ సైడు కాదా సైడ్ అనుపా.
తెల్ల సొక్కలు వేసుకునేది ఎదురుగా పోయేది.
ఓ జనాలు పక్కవాడి కొద్దిగా సైడ్ వాడి జనాలు. ఆ జనాలను చూస్తుంది ఇంత దూరం పోండి ఏంది? సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆ!
ఆహా, అట్టగా తుంట్లో పగల కొడుతున్నారు పో. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. బావా వైద్వాల ఒక్క నిమిషం ఉంది సమయం. బీవీఎస్ బుల్స్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు
क्या तो डाली है।
చింతకుంట వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంది. ఈ నుంచి ఉంది ఇంకా సినిమా. అటు చివరికి వెళ్ళి తిరిగి తిరిగి తొంభై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో. ముప్పై సెకండ్లు. కర్ర కర్ర కావాలా? కేక. సమయం ఇరవై సెకండ్లు. ఓ ఎరకమ్మ రావద్దు. సమయం పది సెకండ్లు.
आज आज का मार्ग देखो साइकिल। अभी ये आया सो सारा ये ये सो क्या तब तो कांडी के गो।
పంతొమ్మిదవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఎస్ బుల్స్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల అడుగులు. రెండు వేల నాలుగు వందల అడుగులు పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి.
बारह कितना नौमा आठमा।
नेट बारे जरा नेट
సున్నం పంపించండి ఆ చివర చివర నా ట్రాక్టర్ రమ్మను.
काम आता है।
ఏ ఎన్నిసార్లు చెప్పాలి బా ట్రాక్టర్ రండి అని. మీ సేవ సలాద్దిని.